యెరూషలేమునందున్న క్రీస్తు సంఘం ఎంతటి బలమైనది! అంతటి బలమైన సంఘములో బలమైన భక్తులు తయారయ్యారండి. బలమైన సంఘం ఎటువంటి బలం అంటే, మీరు దేవుని నామాన్ని ప్రకటించకూడదంటే మేము ప్రకటించకుండా ఉండలేము, చంపినా పర్వాలేదు అని చెప్పి వారి బెదిరింపులకు భయపడకుండా శ్రమల గుండా ప్రయాణం చేశారు. శ్రమల గుండా ప్రయాణం చేశారు. ఆ శ్రమలలో దేవునికి ప్రార్థన చేశారు. ఏక హృదయము ఏకాత్మ కలిగి బలమైన సంఘముగా ఉన్నారు. ఆ బలమైన సంఘములో బలమైన భక్తులు పుట్టుకొచ్చారు. యెరూషలేమునందున్న క్రీస్తు సంఘములో బలమైన భక్తులు తయారవ్వడానికి, పుట్టడానికి గల కారణం ఏంటంటే సంఘమేనండి. శ్రమలలో వారు విడిపోలేదు. శ్రమలలో దేవుని కొరకు నిలబడ్డారు. శ్రమలంటే ఇంతంత కాదండి. పౌలు గారు చూసారా, సంఘాన్ని ఏం చేసేవాడు? హింసించేవాడు, పాడు చేసేవాడు, స్త్రీలను పురుషులను ఈడ్చుకొని వెళ్ళిపోయి హింసించేవాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా సంఘం విడిపోకుండా ఏకత్వం కలిగి ఉంది, బలమైన సంఘముగా ఉంది. ఆ బలమైన సంఘములో బలమైన భక్తులు పుట్టుకొచ్చారు. ఆ సంఘములో ఎంతటి బలమైన భక్తులు మనం ఒకసారి చూద్దాం. ఒకసారి నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం. ఇక్కడ బర్నబా అనే వ్యక్తిని చూస్తున్నాం. యెరూషలేము సంఘములో బలమైన భక్తులు అన్నాం కదా, ఆ బలమైన భక్తులలో ఒక భక్తుడే బర్నబా. ఆరో అధ్యాయం మూడో వచనం. వారు విశ్వాసముతోను పరిశుద్ధాత్మతోను నిండుకొనిన వాడైన స్టెఫెను, ఫిలిప్పు, ప్రొకొరు, నికనోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంత్యోకయ వాడును అగు నికోలాసు అను వారిని ఏర్పరచుకొనిరి. వారిని అపోస్తుల ఎదుట నిలవబెట్టిరి, ప్రార్థన చేసి వారి మీద చేతులు ఉంచిరి. యెరూషలేమునందున్న క్రీస్తు సంఘములో ఆత్మతోను జ్ఞానముతో నిండి మంచి పేరు పొందిన వారు. ఎక్కడ? యెరూషలేమునందున్న బలమైన క్రీస్తు సంఘములో బలమైన భక్తులు తయారయ్యారండి. వారిలో ఆత్మతోనూ జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందిన వారు, బలమైన భక్తులు. వారిలో విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారిలో మొదట ఎవరిని చూస్తున్నామంటే స్టెఫెను, ఫిలిప్పు, తర్వాత సంఖ్య అనేది అలా మనకు కనబడుతుంది కదా. బలమైన భక్తులు తయారయ్యారు. వారు బలమైన భక్తులుగా తయారవ్వడానికి గల కారణం ఏంటంటే సంఘమే. ఆ సంఘము శ్రమల గుండా, ఆ సంఘము ప్రార్థన పరులుగా, ఆ సంఘము ఏక మనసు కలిగి ప్రయాణం చేయటం వల్ల బలమైన భక్తులు, ఒక బర్నబా లాంటి వారు, ఒక స్టెఫెను లాంటి వారు, ఒక ఫిలిప్పు లాంటి వారు, మిగిలిన ఆ జాబితాలు ఉన్నాయి కదా, బలమైన భక్తులు యెరూషలేమునందున్న క్రీస్తు సంఘములో పుట్టుకొచ్చారు. అది ఎవరి వలన అంటే సంఘం వలన.